ఓకే, దాని తర్వాత మీకు ఏమైనా ఉంటే మీరు అడగవచ్చు. ఓకే, నేను మరలా మరలా చెప్తూ ఉన్నాను, నేను ఎవరిని కూడా గొడవ పడటానికి ఎంకరేజ్ చేయట్లేదు, ఎవరితో కూడా ప్రతీకారాలు తీసుకోమని చెప్పట్లేదు, ఎవరిని కూడా ఏ విధంగా ఏ విధంగా ఏ విధము చేతనైనా వారిని బాధ పెట్టకూడదు. అంటే ఎవరిని బాధ పెట్టమని నేను చెప్పట్లేదు, ఎవరిని కూడా మనము ఆ బాధ పెట్టకుండా మనం మనం జాగ్రత్తగా ఉండాలని నేను చెబుతూ ఉన్నాను. ఓకే, ఎవరిని గొడవ పెట్టడానికి లేదంటే ఇంకోటి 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 అసభ్యకరమైన పనులు చేయటానికి ఈ సబ్జెక్ట్ కాదు. కానీ ప్రాముఖ్యమైనటువంటిది ఏంటి అని అంటే the basic principles of the life saving is self defence. The self defence ను మనము చేసుకోవాలి. బైబిల్లోనైతే యేసుక్రీస్తు ప్రభుల వారు యేసుక్రీస్తు ప్రభుల వారి టీం మెంబర్స్ అంతా కూడా సెల్ఫ్ డిఫెన్స్ తో ఏం చేశారయ్యా అంటే వారు ఆ కాలంలో కత్తులు పెట్టుకొని ఉన్నారు, ఈ కాలంలో గన్నులు పెట్టుకుంటున్నారు. ఈ కాలంలో గన్నులు పెట్టుకుంటున్నారు. ఎందుకు గన్నులు పెట్టుకుంటున్నారు? చాలా మందితో గన్నులు ఉన్నాయా లేదా ఇండియాలో? కొంతమంది ధనవంతులుగా ఉన్న వాళ్ళతో ఇంటిలో గన్నులు ఉన్నాయా లేదా? మీరు మీకు తెలుసా అండి ఈ విషయం? తెలిసిన వాళ్ళు చెప్పాలి. గన్నులు ఉన్నాయా లేదా? కొంతమందితో గవర్నమెంట్ పర్మిషన్ ద్వారా గన్నులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా లేదా?
ఉన్నాయి సార్, లైసెన్స్ గన్నులు.
యా, లైసెన్స్డ్ గన్స్ పాసిబిలిటీ ఉంటే మనం కూడా లైసెన్స్డ్ గన్ తీసుకోవాలి, రైట్? ఎందుకని లైసెన్స్డ్ గన్ గవర్నమెంట్ ఇచ్చిందంటే ఎవరిని పడితే వానికి పిచ్చి కుక్కలా కాల్చేయమని చెప్పిందా? అరే, నీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఆ ప్రాణం మీదకి వచ్చినప్పుడు నీవు ప్రాణాన్ని కాపాడుకోమని గన్ ఇచ్చింది గవర్నమెంట్. అది అది ఇండియాలోనోటి కాదు, ప్రపంచ దేశాలలో సెల్ఫ్ డిఫెన్స్ కోసం గన్నులను మనం తెచ్చుకొని పెట్టుకోవాలి. సెల్ఫ్ డిఫెన్స్ కోసం అంటే మరి అక్రమైన మార్గం అనుకునేరు, కాదు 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 కాదు, గవర్నమెంట్ అడిగి మనకి ఏదైనా పలానా ప్రాణముప్పు ఉందంటే గన్ను పర్మిషన్ తెచ్చి పెట్టుకోవాలి, రైట్? ఆ లేదు అని అంటే మనం ఏం చేసుకోవాలి? మన దగ్గర ఉన్న ఓన్ ఓన్ సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి. ఎలా మనం ఓన్ సెల్ఫ్ డిఫెన్స్ తెచ్చుకోవాలి? ఎలా మనం మనల్ని కాపాడుకోవాలి? మన మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఆ విషయాల్లో మన యాక్టివిటీస్ ఎలా ఉండాలి అనేది మనం చూసుకోవాలి, రైట్? ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ యాక్ట్ చెప్తున్నాను, రాసుకోండి అందరూ. Indian Penal Code Act code section ninety six to one nought six, I P C I P C section I P C section code ninety six code section ninety six to one nought six ఏం చెప్తుంది అని అంటే ఆత్మరక్షణ చట్టం, హక్కు చట్టం. ఏ ఆత్మరక్షణ చట్టం చెప్తుంది ఏంటి అని అంటే మనము మన రక్షణ కొరకు మన ప్రాణాలు కాపాడుకునే అధికారం మనకుంది. మన ఆస్తులను ఎవడైనా పీక్కోబోతానంటే ఊరికే వదలకూడదు. ఏదో క్రీస్తు ప్రేమ ఉందయ్యా ఆ లాక్కో నా ఆస్తులన్నీ లాక్కో అని అనుకో అని చెప్పకూడదు. ఎవడైనా వచ్చేసి నీ ఇంట్లో నీ పిల్లలను ఆ వాళ్ళని వీళ్ళని కొట్టి చంపుతా ఉంటే అయ్యో నాకు క్రీస్తు ప్రేమలో ఉన్నానయ్యా నేను ఆ ఏమన్నా చేసుకోయా అని చెప్పి అనకూడదు. ఏం చేయాలి? కాపాడుకో, భార్యని కాపాడుకో, పిల్లల్ని కాపాడుకో.
సెల్ఫ్ డిఫెన్స్, ఆ డిఫెండర్ గా ఉండాలి. That is the power of word. Self defend గా ఉండమని దేవుడు చెప్తున్నాడు. ఏమండి ఎలా అయిపోయారండి? ఏ ఎవడెవడో వచ్చాడట, ఇంట్లోకి వచ్చాడట, కొడతాడట, కొడితే కొట్టించుకుంటారా? ఏ ఏ అంత అంత ఇదిగా చంపమని దేవుడు చెప్పాడా? ఏ మనం ప్రేమించే వారమేనండి, మనం ప్రేమించే వారమే. కానీ ప్రాణం మీదకి వస్తే దేవుడు చెప్పాడు, there should be a limit. Yes, నా అది ఇండియన్ పీనల్ కోడ్ లో ఉన్నటువంటి section. Coming to the last point, చాలా విషయాలు ఉన్నాయండి, మీకు చాలా చెప్పాలి, బట్ ఒక ఎసెన్స్ చెప్తూ ఉన్నాను, ఒక ఒక మెయిన్ ముఖ్యమైన పాయింట్ చెప్తున్నాను. ఇంకొక పాయింట్ చెప్పి ముగిస్తాను. పౌలు గారు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకున్నారో లేదో చూద్దాం. పౌలు గారిది చాలా తెలివితో కూడిన పనులు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనకు పౌలు గారి ద్వారా కొన్ని విషయాలు నేర్చుకోవాలి, రైట్? రైట్, ఓకే. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు తీయండి. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము.
చెరసాల నాయకుడు ఈ మాటలు పౌలుకు తెలిపి, మిమ్మును విడుదల చేయమని న్యాయాధిపతులు వర్తమానం పంపి ఉన్నారు, కనుక మీరిప్పుడు బయలుదేరి సుఖముగా పొండని చెప్పెను.
ఎస్
అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే రోమీయులమైన మమ్మును బహిరంగంగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మను రహస్యముగా వెళ్ళగొట్టుదురా, నేను ఒప్పము, వారే వచ్చి మమ్మల్ని వెలుపలకు తీసుకొని పోవాలని చెప్పాను.
ఎస్ వారు చెరసాల నుండి వెలుపలికి. ఓకే, సో ముప్పై ముప్పై ఏడు ముప్పై ఎనిమిది చదివారు కదండి. అయితే పౌలు వారి న్యాయము విచారింపకయే, thank you.
Yes.
So వారి న్యాయము విచారింపకయే రోమీయులమైన మమ్మును బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మును రహస్యముగా వెళ్ళగొట్టుదురా, మేము ఒప్పము, మేము ఒప్పుకోము, వారు వారే వచ్చి మమ్మును వెలుపలికి తీసుకొని పోవాలని నేను చెప్పాను. అంటే అన్యాయంగా అక్రమంగా అక్రమంగా ఏదైనా, we are the citizens of any country, any people, అక్కడ అక్కడ ఆ ప్రాంతంలో సిటిజన్స్, రైట్? సో వెలుపలికి వచ్చిన ఆయన ఆయన బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలపగా వీరు రోమీయు రోమీయులని వారు విని భయపడి వచ్చి వారిని బతిమాలుకుని వెలుపలికి తీసుకొని పో తీసుకొని పోయి పట్టణము ఆ విడిచిపోండని వారిని వేడుకొనిరి. ఇది సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఇక్కడ మనకు ఒక డిఫరెంట్ కనిపిస్తుంది. కొంచెం ఇంకా డెప్త్ లోనికి వెళ్ళాలి మనకు, రైట్? ఇంకా డెప్త్ లోనికి వెళ్తే ఒక డిఫరెంట్, వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లుదియా ఇంటికి వెళ్ళిపోయారు. ఇక ఇక మినిస్ట్రీ పరిచర్య. ఇప్పుడు ఇరవై రెండవ అధ్యాయంలోనికి వెళ్దాం. ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలోనికి వెళ్దాం.
ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
వారు పౌలును వారులతో కొట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచిన శతాధిపతిని చూసి, శిక్ష విధింపకయే రోమీయుడనైన రోమీయుడైన మనిషిని కొరడలతో కొట్టుటకు మాకు అధికారమున్నదా అని అడిగాను. మీకు అధికారమున్నదా అని అడిగాను.
రైట్. సో ఇక్కడ మనం చూడగలిగితే ఆ ఇక్కడ ఇక్కడ కూడా అదే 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 సెల్ఫ్ డిఫెన్స్ కోసమే పోరాడుతా ఉన్నాడు. రైట్. సో సెల్ఫ్ డిఫెన్స్ కోసమే పోరాడుతా ఉండడము ఇది అంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసమే మాట్లాడాలి, సెల్ఫ్ డిఫెన్స్ కోసమే ఉండాలి. మన మన యొక్క ఆ విధానము మీద, మన దాని మీద ఏది కూడా రావడానికి వీలు లేదు మనం రైట్ గా ఉన్నప్పుడు. రైట్. ఇప్పుడు అపోస్తుల కార్యము మనం ఏం చేయాలి? సేవకులుగా ఉన్నటువంటి వారిలో పౌలు గారిది ఇంకొక క్యారెక్టర్ చూపిద్దాం. ఇక్కడ ఏమో క్వశ్చన్ వేసాడా, నేను రోమీయుడు అని చెప్పేసి బాగా చెప్పాడా? ఆ విధంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే defend defend this gospel, defend their all the work. అంటే వాళ్ళు చేసినటువంటిది నిజమైనది కనుక దాన్ని డిఫెండ్ చేయడానికి ప్రయత్నం చేశారు. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఐదు వరకు చూడండి. తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం. వెంటనే సమాజ మందిరంలో, నేను చదువుతానండి టైం అయింది కాబట్టి. సో తొమ్మిది ఇరవై నుండి ఇరవై ఐదు. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయన గూర్చి ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. వినిన వా వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడితడే కాడా? వారిని వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. ఇరవై రెండు. సో అయితే సౌలు మరీ ఎక్కువగా ఆ బలపడి ఈయనే క్రీస్తు అని రుజువు పరచుచు దమస్కులో కాపురం ఉన్న యూదులను కలవరపరచెను. అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలోచింపగా ఏం చేశారండి? చంపాలనుకున్నారండి.
చంపడు.
ఎవరిని? పౌలు గారిని. పౌలు గారిని చంపాలనుకున్నారు. అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలోచింపగా వారి వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతన్ని చంపవలెనని రా రాత్రింబగళ్ళు ద్వారము యొద్ద కాచుకొని ఉండిరి. వామో, మరి ఇంకా ఒరిజినల్ స్టోరీ చూసారా? చంపాలనుకుని ఉన్నారు. ఎందుకు? ఏం చేస్తున్నాడు ఆయన?
చాలా ఖండితంగా చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి. గనుక అతని శిష్యులు రాత్రి వేళ అతనిని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడ గుండా అతనిని క్రిందికి దింపిరి. అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను గాని అతడు శిష్యుడని నమ్మక అందరును అతనికి భయపడిరి. అంటే ఇక్కడ ఏంటి అని అంటే, ఇలాంటి పరిస్థితులు ఉంటే, ఇలాంటి పరిస్థితులు ఎవరైనా చంపుతారు అనేది తెలిసినది ఉంటే ఏం చేయాలి అని అంటే ఆ పట్టణము నుండి బయలుదేరి వేరే ప్రాంతానికి వెళ్ళాలి. అంటే ఆ ప్రాంతము నుండి ఆ ప్రాంతమును విడిచి వేరే ప్రాంతమునకు వెళ్ళాలి. ఇది తెలివితో, ఇంకొక తెలివితో కూడినటువంటి పని. అంతేగాని ఆ అంటే ఇది ఇది ఎందుకు అంటే అక్కడే చాలా రోజుల నుంచి సువార్త చేస్తున్నాడు, మరి చాలా మంది చంపాలనుకుంటున్నారు, చాలా పీక్ స్థాయిలోకి వచ్చింది. కాబట్టి ఆయన ఏం చేశాడు, ఆ ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి వెళ్ళాడు పౌలు. అంటే ఇదంతా ఏమనుకుంటున్నారు, చంపాలనుకున్నప్పుడు చంపుకుంటే చంపుకోండి రై, నేను వస్తాను పో, నేను ఎట్లనే ఈడనే ఉంటాను అని అనుకొని ఆ చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడా, లేదంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం వేరే ప్రాంతానికి పారిపోయాడు? అంటే పారిపోవడం అంటే వేరే ప్రాంతానికి వెళ్ళాడా? ఆ గోడ కింద వాళ్ళ శిష్యులు అందరూ ఆయన్ని గంపలో దించి అలా దింపేసి అలా తీసుకొని వెళ్ళిపోయారా? ఇదంతా సెల్ఫ్ డిఫెన్స్. కాబట్టి ఆ ఇంకా విషయాలు చాలా ఉన్నాయి.